ఓం గురుబ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురు సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. స్థాపకాయ చ ధర్మస్య సర్వధర్మస్వరూపిణే అవతారవరిష్టాయ శ్రీతత్వానందస్వామినే నమః. ఓం శ్రీ గురుభ్యో నమః. భక్త మహాశయులారా, మనం సాధారణంగా యోగాన్ని గురించి చెప్పుకునేటప్పుడు కర్మయోగం అనే పదాన్ని కూడా వింటూ ఉంటాం. యోగాభ్యాసం అంటే ఆసన ప్రాణాలు ప్రాణాయామాలు చేసి ఆహార నియమాలు పాటిస్తూ సరళమైన జీవితాన్ని గడపటం అనేది యోగాభ్యాసులందరికీ అర్థమై ఉంటుంది. మరి ఈ కర్మయోగం ఏమిటి అని చాలామందికి ఒక పెద్ద సందేహం. కర్మ అంటే పని చేయటం, పని యొక్క ఫలితాన్ని విశ్లేషించటం. ప్రతి మనిషి ఈ ప్రపంచంలో మాతృగర్భం నుండి ఆవిర్భవించిన తర్వాత శ్వాస తీసుకోవటంతో ఆ ప్రాణి యొక్క కర్మ ప్రారంభం అవుతుంది అని భగవద్గీతలో కృష్ణ భగవానుడు చెప్పారు. కాబట్టి ఒక్క క్షణమైన కర్మను ఆచరించనటువంటి ప్రాణి ఈ సృష్టిలో లేనే లేదు. అయితే ఈ కర్మ యొక్క ఫలితం ఎలా ఉంటుంది అంటే, మనం ఏ రకమైనటువంటి కర్మను ఆచరిస్తామో ఆ ఫలితాన్నే మనం పొందుతాము అనేది కర్మ సిద్ధాంతం. అంటే యాదృశం క్రియతే కర్మ తాదృశం ప్రాప్యతే ఫలం, యాదృశం వాప్యతే బీజం తాదృశం భుజ్యతే ఫలం.
ఏ కర్మ ఆచరిస్తే ఆ ఫలితం లభించడం అంటే ఈ శ్లోకంలో చెప్తున్నది ఏమిటి అంటే, మనం విత్తనాన్ని భూమిలో నాటినప్పుడు ఏ విత్తనాన్ని నాటుతామో ఆ మొక్క మొలిచి ఆ ఫలాలే మనకి లభిస్తాయి. అలాగే సత్కర్మ దుష్కర్మ అని కర్మను గనక రెండు రకాలుగా భావన చేస్తే సత్కర్మ వల్ల సత్ఫలితం, దుష్కర్మ వల్ల దుష్ఫలితం మనకి లభిస్తుంది అని చాలా స్పష్టంగా తెలుస్తుంది. మనం మహాభారతాన్ని ఒక్కసారి గమనిస్తే అందులో దుష్కర్మ ఫలితాన్ని అనుభవించినటువంటి మహాయోధుడు మనకు కనిపిస్తాడు. ఆయనే కర్ణుడు. కర్ణుడు చాలా బలమైన వాడు, మేధాశక్తి కలవాడు. కానీ విధి కారణం చేత ఆయన ఉండవలసిన స్థానంలో ఉండలేకపోయాడు. చివరికి భారత సంగ్రామం జరిగేటప్పుడు కర్ణుడు తన రథచక్రం భూమిలోకి కూరుకుపోతే దాన్ని పైకి లేపడానికి క్రిందకు దిగాడు. అప్పుడు కర్ణుని యొక్క చేతిలో అస్త్రాలు శస్త్రాలు లేవు. అటువంటి నిరాయుధుడై ఉన్నటువంటి కర్ణుడి మీద కృష్ణ భగవానుడి సూచన మేరకు అర్జునుడు బాణప్రయోగం చేసి కర్ణుణ్ణి వధించాడు. ఆ సమయంలో కర్ణుడు కృష్ణ భగవానుడి వైపు చూస్తూ, మహాత్మా, మీరేనా ఈ రకమైన సూచన అర్జునుడికి ఇచ్చింది? ఇది ధర్మమేనా? నిరాయుధుడైనటువంటి యుద్ధవీరుణ్ణి యుద్ధరంగంలో సంహరించవచ్చా అని అన్నప్పుడు కృష్ణ భగవానుడు ఒక్క వాక్యం చెప్పారు. ఏమిటి అంటే, యాదృశం క్రియతే కర్మ తాదృశం ప్రాప్యతే ఫలం. నీవు చేసిన కర్మని ఒకసారి నీవు ఆలోచన చేయి. యువకుడు, ఉత్సాహవంతుడు, వీరుడు అయిన అభిమన్యుణ్ణి కన్నా నీలాంటి వాళ్ళంతా కలిసి నిరాయుధుడుగా ఉన్నప్పుడు ఆ యువకుణ్ణి మీరు సంహరించారు. అప్పుడు నీకు సత్కర్మ దుష్కర్మ యొక్క ఫలితాలు ఎలా ఉంటాయో తెలియలేదా? యుద్ధ నీతి నీకు తెలియలేదా? కాబట్టి నీవు చేసిన కర్మ యొక్క ఫలితాన్నే నీవు ఇప్పుడు అనుభవిస్తున్నావు అని పలకటం జరిగింది. కాబట్టి ఎప్పుడైనా సరే కర్మ అనేది మనల్ని వెంటాడుతూ ఉంటుంది. కొంతమంది కష్టాల్లో ఉన్నప్పుడు గురువుగారు మా గురించి ప్రార్థించండి, మా గురించి జపం చేయండి, మీరు చేస్తే మా కష్టాలు తొలగిపోతే సుఖం కలుగుతుంది అని అడుగుతూ ఉంటారు. అయితే ఆ రకంగా గురువు ప్రార్థన చేయవచ్చా, పూజ చేయవచ్చా, ధ్యానం చేయవచ్చా, జపం చేయవచ్చా అని ఒక విచారణ హృదయంలో ఏర్పడుతూ ఉంటుంది. అయితే గురువు యొక్క ధర్మం ఏమిటి అంటే శిష్యులలో ఉన్నటువంటి బాధని పోగొట్టడం, శిష్యులలో ఉన్నటువంటి అజ్ఞానాన్ని పోగొట్టడం, శిష్యుడి యొక్క మనస్సులో ఉన్న వేదన తొలగించి వారికి ఆత్మానందాన్ని కలిగించటం. నిజంగా ఒక్కోసారి చాలా ఆశ్చర్యం వేస్తూ ఉంటుంది. ఎవరైనా ఏదైనా అడిగినప్పుడు వారి కోసం ప్రార్థన చేస్తే ప్రార్థన ముగిసే సందర్భంలోనే వారి యొక్క దుఃఖం తీరిపోయి మాకు మా కష్టం తొలగిపోయింది గురువుగారు అని చెప్పే సందర్భాలు అనేకం కనిపిస్తూ ఉంటాయి. అంటే మనం చేసినటువంటి ప్రార్థనే కష్టాన్ని తొలగించిందా, లేక వారి కష్టం తొలగడానికి వారు నిరంతరం మానవ ప్రయత్నం చేశారా, లేదా దైవానుగ్రహం వారి యొక్క కర్మఫలం వారికి ప్రాప్తించి ఆ కష్టం తొలగిపోయిందా అని గనక విచారణ చేస్తే ఈ మూడిటి ఫలితం మానవుడి మీద ఉంటుంది అని తెలుస్తుంది. ఎప్పుడు కూడా మనిషి ప్రధానంగా ఆలోచించవలసిందేది అంటే మానవ ప్రయత్నం. మనం ఏమి చేయకుండా దానంతట అదే అన్నీ జరగాలి, దైవానుగ్రహం లభించాలి అనుకోవటం దైవ భావనకే విరుద్ధం. ఎందుకని అంటే భగవంతుడు కూడా అభ్యాసం చెయ్యమనే చెప్పాడు, భగవంతుడు కూడా ప్రయత్నం చెయ్యమనే చెప్పాడు. ప్రయత్నం చెయ్యాలి, దైవం యొక్క అనుగ్రహాన్ని పొందాలి, దానికి పూర్వకృతమైనటువంటి కర్మ ఫలితం అనుకూలించాలి, అప్పుడు కార్యసిద్ధి అనేది జరుగుతూ ఉంటుంది. యోగాభ్యాసం కూడా మనకి మన జీవితంలో కార్యసిద్ధికి తోడ్పడుతుంది. అయితే యోగాన్ని కేవలం ఒక భౌతిక ప్రయోజనాన్ని కలిగించే అభ్యాసంగా మాత్రమే కాకుండా ఆసన ప్రాణాయామాలను భౌతిక వ్యాయామాలుగా అభ్యాసం చేస్తూ ఉన్నప్పటికీ మనం కూర్చునే ధ్యాన భంగిమ, ఓంకారం, గురువును మనఃపూర్వకంగా స్తుతించటం, భగవంతుణ్ణి ఓంకారం ద్వారా ఉపాసన చేయటం, ఇవన్నీ కూడా ప్రకృతిలో సాధకుడికి అనుకూలమైనటువంటి వాతావరణాన్ని కల్పిస్తాయి. కాబట్టి ఎప్పుడైతే మనం ఈ తరహాగా యోగాన్ని ఆధ్యాత్మిక విలువలతో అభ్యాసం చేస్తామో అప్పుడు మహాద్భుతమైన ఫలితాన్ని మనం పొందడానికి వీలవుతుంది. అంతేకాకుండా ప్రధానంగా మన మనస్సులో కూడా వైరాగ్యభావం ఉండాలి. మనస్సు ఎప్పుడు శాంతంగా ఉంటుంది అంటే సత్య విషయాన్ని అభ్యాసం చేస్తూ అసత్య విషయాల పట్ల వైరాగ్యభావం కలిగి ఉన్నప్పుడు. అభ్యాసేనతు కౌంతేయ వైరాగ్యేణ చ గృహ్యతే అన్నారు. అంటే సత్య విషయాన్ని అభ్యాసం చేయాలి, అసత్య విషయాన్ని త్యజించాలి. ఏదైతే మనం మన సుఖానికి, సంతోషానికి, ఆత్మానందానికి, ఆరోగ్యానికి భిన్నంగా ఉంటుందో, ఆటంకంగా ఉంటుందో అట్లాంటి వాటన్నిటి పట్ల అభిరుచిని తగ్గించుకుంటూ క్రమంగా అభిరుచిని పూర్తిగా లేకుండా చేసుకోవాలి. అప్పుడు అభ్యాస బలం మహాశక్తివంతం అవుతుంది. అప్పుడు సాధకుడి యొక్క ఉపాసనా బలం పెరిగి వారికి అనుకున్న కార్యాలు కూడా నెరవేరుతూ ఉంటాయి. అందుకని ప్రయత్నం అనేది మానవుడు ఎప్పుడూ చేస్తూ ఉండాలి. కొంతమంది అంటారు భగవన్నామాన్ని పారాయణం చేయటం వల్ల లేదా భగవద్గీత సహస్రనామాలు అట్లాంటివి పారాయణం చేయటం వల్ల మంచి ఫలితం లభిస్తుంది అని. నిజంగా మంచి ఫలితం లభిస్తుంది. ఎందుకని అంటే పారాయణానికి శబ్దశక్తి ఉంటుంది. అయితే శబ్దశక్తితో పాటు అర్థశక్తిని కూడా మనం గ్రహించినప్పుడు, అంటే మనం పారాయణం చేసేటటువంటి శ్లోకం యొక్క భావాన్ని, తాత్పర్యాన్ని గ్రహించి ఆ అర్థశక్తిని కూడా మనం స్వీకరించి దాన్ని మన జీవితంలో ఆచరణలో పెట్టినప్పుడు మహాద్భుతమైనటువంటి ఫలితం ఉంటుంది. మనకి చిన్నతనంలో ఒక కథ చెప్తారు. వేటగాడు వచ్చాడు, నూకలు చల్లాడు, వలను వేశాడు, పక్షులను పట్టుకెళ్ళాడు అని.
ఒకసారి పక్షులకు తల్లి పక్షులకు చెప్పిందట, వేటగాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, ఆ నూకలు చల్లినప్పుడు నూకల కోసం మనం వెళతాము, వల వేస్తాడు, వలలో చిక్కుకుంటాము, తర్వాత పట్టుకెళ్ళిపోతాడు, జాగ్రత్త అని. ఈ పక్షులన్నీ కూడా తల్లి చెప్పిన మాటని చక్కగా నేర్చుకున్నాయి, అదే తరహాగా మాట్లాడుతూ ఉన్నాయి. ఇక వేటగాడు రానే వచ్చాడు. వాడి చూడగానే పక్షులన్నీ పాట మొదలెట్టాయి. వేటగాడు వస్తాడు, నూకలు చల్లుతాడు, అలాగే వలలు వేస్తాడు, పట్టుకుంటాడు అని. కానీ వేటగాడికి ఆశ్చర్యం వేసింది, నేను వచ్చింది కూడా గమనించాయి ఇవి అని. అయినప్పటికీ నూకలు చల్లి చూద్దామని నూకలు చల్లాడు. ఇవి గానమైతే చేస్తున్నాయి తప్ప నూకలు తినకూడదు అనే భావనలోకి వెళ్లకుండా నూకలు తినడానికి వెళ్ళాయి. అలాగే వల వేస్తాడు, చిక్కుకోకూడదు అని అంటూనే ఉన్నాయి. వాడు వల వేశాడు, వాటిని పట్టుకొని వెళ్ళిపోయాడు. అంటే గానం చేసినంత మాత్రాన నిత్య జీవితంలో ఆ శక్తి రాలేదు. గానం చేసే ఆ శ్లోకం యొక్క అర్థాన్ని తెలుసుకొని ఆచరణలో మనం పెట్టినప్పుడు మహాద్భుతమైనటువంటి ఫలితం వస్తుంది. అంచేత భగవంతుణ్ణి సాకారంగా సగుణ రూపంలో ఆరాధించే పద్ధతి ఒకటైతే, భగవంతుని యొక్క తత్వాన్ని అర్థం చేసుకుని భగవద్ అంశను ఉపాసన చేసే పద్ధతి విశిష్టమైంది. అలాంటి విశిష్టమైన పద్ధతిలోకి రమ్మని కృష్ణ భగవానుడు మనకు యోగశాస్త్రమైనటువంటి గీతలో చెప్పారు. క్లేశోధికతరస్తేషాం అవ్యక్తాసక్తచేతసాం అవ్యక్తా హి గతిర్దుఃఖం దేహవద్భిరవాప్యతే. అసలు భగవంతుడికి ఒక రూపాన్ని కల్పించకుండా, భగవంతుని యొక్క గుణాన్ని తెలుసుకోకుండా చేసే ఆరాధన చాలా కష్టం. అందుకని భగవంతుని యొక్క విశిష్ట గుణం ఏదైతే ఉందో దాన్ని అవగాహన చేసుకుని భగవత్ స్వరూపాన్ని ఆ గుణానికి అనుగుణంగా రూపకల్పన చేసుకుని చేసే ఆరాధన తేలికైనది అన్నారు. శ్రేయో హి జ్ఞానమభ్యాసాత్ జ్ఞానాధ్యానం విశిష్యతే ధ్యానాత్ కర్మఫలత్యాగః త్యాగాచ్ఛాంతిరనంతరం.
జ్ఞానము, అభ్యాసము, ధ్యానము, కర్మ ఫలత్యాగము, నాలుగు విషయాలు వరుసలో కృష్ణ భగవానుడు చెప్పారు. మొట్టమొదటిది జ్ఞానం ఉండాలి. ఆ జ్ఞానం అభ్యాసంగా ఉండాలి. అంటే అహింస అనేది చాలా ఉత్తమమైన వ్రతం అని తెలుసుకుంటే హింస చేయకుండా ఉండాలి. తెలుసుకోవడం జ్ఞానం, హింస చేయకుండా ఉండడం అభ్యాసం. అలాగే ఈ అభ్యాసం ఎంత గొప్పది అంటే క్రమంగా దాన్ని మనం ధ్యాన స్థితిలోకి తీసుకువెళ్ళి అక్కడి నుండి తద్వారా వచ్చే ఫలితం, ఒక సత్కర్మను మనం ఆచరిస్తే ఆ సత్కర్మ ద్వారా వచ్చే ఫలితం నాకే లభించాలి అనే కోరికను కూడా త్యాగం చేయగలిగితే సత్ఫలితం లోక కళ్యాణం కోసం అందరికీ లభిస్తుంది. అందువల్ల నిజమైన యోగాభ్యాసి ఎలా ఉండాలి అంటే అద్వేష్ట సర్వభూతానాం మైత్రః కరుణమేవచ నిర్మమో నిరహంకారః సమదుఃఖ సుఖక్షమీ. అహంకార మమకారాలు వదిలి ఆనందప్రదమైన జీవితాన్ని అభ్యాసి కలిగి ఉండాలి. స్వస్తి.